కొట్టుకుంటారా అమ్మ? ఏ దూరం.
నేను అమలు
ఆగురే, నువ్వు నూకుతారు. ఏం బాబా సార్ సార్.
దండం పెడతా, ఒక్కసారి మీకు సెక్రటరీకి వచ్చిన, మీకు కామెడీ వరకు వచ్చిన, ఎన్నో వేల మీకు వచ్చిన, ఒక్కసారి ఉన్నారు కదా సార్, మీకు దండం పెడతా.
సరే పోనీగా పోనీ.
మీరు సార్ జరిపించారా? కన్నడ మీరు జరిపించారు చెప్పారు. నాకు
అది ఇరుగుతుంది కింద.
జై బీజేపీ, జై జై బీజేపీ, జై ఈటల, భారత్ మాతా కీ భారత్. అరే బయలెల్లే చూడరా మన అన్న, అందరి బంధువు మన ఈటలన్న, చూడరా మన అన్న, అందరి బంధువు మన ఈటలన్న. చిరునవ్వులు విరిసెరా. అరే మన అందరి బాగుగోరి ప్రజలందరి బలమయ్యి కాషాయం జెండతోని కదిలినాడు రో.
వెనకకురా,
అరే దనదన డప్పుల మోతల దరువులేయరా ఈటల రాజన్నతోని ముందు. అరే కాషాయం జెండ బట్టి కన్నెర్రా చేసినాడు. ఏలేటి పాలకులకు బుద్ధి చెప్పగదిలినాడు.
వెనకకురా,
కాషాయం జెండ బట్టి కన్నెర్రా చేసినాడు.
జరగటు.
ఏలేటి పాలకులకు బుద్ధి చెప్పగదిలినాడు. మన బాధలు తెలిసినోడు మన కొరకై వస్తుండు. కమలం జెండా మనకు అండదండగున్నది. అరే డోలు మద్దల తాళం మూతల రాగమెత్తరా వినాలే. అరే డోలు మద్దల తాళం మూతల రాగమెత్తరా ఈటల రాజన్న గెలుపు ఖాయం.
అరే అమ్మలారా అక్కలారా మనమంతా ఏకమై కాషాయం జెండ బట్టి కదం దొక్కి కదలాలే. కులమత భేదము లేని గుణము గల్ల దండి మనిషి, చిన్ననాటి నుండే ప్రజలంటే ప్రాణమండు. అరే ఊరు వాడ ఒక్కటండు ఉరకలేసి రమ్మండు కమలము గుర్తుకు ఓటేద్దా. అరే ఈటలకు విజయాన్ని కట్టబెట్టగా, ఈటలకు విజయాన్ని కట్టబెట్టగా ప్రతి పల్లె గదిలను ఇక ఒక్క జట్టుగా, పల్లె గదిలను ఇక ఒక్క జట్టుగా బయలెల్లే చూడర మన అన్న, అందరి బంధువు మన ఈటలన్నా. అందుకే ఒకటే మాట చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు నీ మాట నిన్ను రాళ్లతో కొట్టే రోజులు దగ్గరికి వచ్చినాయి. శంకరన్న ఒక్క నిమిషం ఆగు. నీ మాటల గారడి మాయలు తెలిసిపోయినాయి, నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ గారు. నీకు ఎదురు లేదని ఎగురుతున్నవు ముఖ్యమంత్రి గారు, రాళ్లతో కొట్టే రోజులు వచ్చినాయి కేసీఆర్. అరే హామీల మీద హామీలిచ్చి అధికారంలో కచ్చినావయా, అమర వీరుల శవాల మీద పునాది రాళ్ళు వేసినావయా. అరే నీ నియంత పాలన ఎంత కాలము కేసీఆర్ సారు, నిలదీసే గొంతులు ఏకమైనై తేలిపోయినాయి ముఖ్యమంత్రి గారు. ప్రాజెక్టూరి డిజైన్ల పేరా, ప్రాజెక్టూరి డిజైన్ల పేరా కోట్లకు కోట్లు మింగినావయ, అల్లునికెంత కొడుకుకెంత కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత. ప్రాజెక్టూరి డిజైన్ల పేరా కోట్లకు కోట్లు మింగినావయ, అల్లునికెంత, అరే అల్లునికెంత కొడుకుకెంత కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత. నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరు కేసీఆర్ గారు? మేము అడిగే ప్రశ్నకు జవాబు చెప్పు కేసీఆర్. అరే డబుల్ బెడ్రూమ్ ఇండ్లే మాయే.
సార్ సార్ ఒక్క నిమిషం.
సరే సార్.
జరగ ఒకటి ఓకే రెడీ. కమలం పువ్వు గుర్తుకే. అరే ఓటేద్దాం ఓటేద్దాం కమలం పువ్వుకు ఓటేద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం మన ఈటలన్నను గెలిపిద్దాం. కమలం పువ్వుకు ఈటలన్నను, కమలం పువ్వుకు ఈటలన్నను. ఏ అమ్మనడిగినా, ఏ అమ్మనడిగినా, వినాలే వినాలే. ఏ ఊర్లో ఏ అమ్మనడిగినా, అక్కనడిగినా, తల్లిని అడిగినా, చెల్లెని అడిగినా, మూలకున్న ముసలవ్వనడిగినా ఏమంటుండ్రు? అరే కమలం పువ్వుకు ఓటంటుండ్రు, కమలం పువ్వుకు ఓటంటూ ఈటల రాజన్నదే గెలుపంటుండ్రు. పువ్వుకు ఓటేద్దాం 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 కమలం పువ్వుకు.
జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల!